బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
క్షీరాబ్ది ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి దేవుని కోనేరు వద్ద స్వామివారి తెప్పోత్సవం అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగగా జరిగింది. స్వామివారిని పల్లకీపై గిరి ప్రదక్షిణగా దేవుని కోనేరు వద్దకు తీసుకువచ్చారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి విద్యుత్ దీపాలంకరణలతో ముస్తాబు చేసిన హంసవాహనంపై స్వామివారి తెప్పోత్సవం నిర్వహించారు. ఆలయ వంశపారంపర్య ధర్మకర్త ఎస్పీ రంగరాజ్ భట్టర్ ఆధ్వర్యంలో వేద పండితులు, అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో ఘనంగా పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, వెంకటలక్ష్మి దంపతులు, అన్నవరం దేవస్థానం పర్యవేక్షకులు పివి రమణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అధిక సంఖ్యలో భక్తులు తెప్పోత్సవ కార్యక్రమాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడుతూ కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయ ప్రతిష్ట పెంచుతామని, అభివృద్ధి చేస్తామని తెలిపారు. స్వామివారి ఆలయానికి సమీపంలో గల రంగనాథ స్వామివారి ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తెప్పోత్సవం కూడా ఘనంగా జరిగింది. రేపు రాబోయే రోజుల్లో స్వామివారికి అన్ని మంచి మంచి రోజులు రాబోతున్నాయి. స్వామివారి యొక్క ఈ యొక్క కొండ, స్వామివారి యొక్క పేరు ప్రఖ్యాతులు ఈ యొక్క సుదూర ప్రాంతాలకు కూడా వెళ్ళి సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి స్వామివారి అనుగ్రహం పొందే విధంగా తగు ఏర్పాట్లు చేయాలనుకుంటున్నాం. అందరి నాయకుల్లాగా ఎలక్షన్ ముందు అది చేస్తాం ఇది చేస్తాం నేను ఇప్పుడు చెప్పలేదు, కానీ గెలిచిన తర్వాత చెప్తున్నాను. స్వామివారికి ఒక మంచి కార్యక్రమం చేసి స్వామివారికి అన్ని విధాలుగా కూడా భక్తులు ఆకర్షించే విధంగా, భక్తుల అనుగ్రహం పొందే విధంగా, స్వామివారి ఆశీస్సులు భక్తులకు అందే విధంగా ఒక మహోత్తరమైన కార్యక్రమం ఒకటి చేపట్టాం. అది త్వరలో మీ అందరికీ కూడా తెలియజేస్తాం. ఇది ఆరంభం. ఖచ్చితంగా ఈ యొక్క కోరుకొండ పేరు ప్రఖ్యాతులు లక్ష్మీనరసింహస్వామి తీసుకొచ్చినవే. ఇంకా దీన్ని మంచి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి ప్రజలకందరూ కూడా స్వామివారి అనుగ్రహం అందేలా చేస్తామని ఈ సందర్భంగా.